గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కట్టుబాట్లు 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 అని మనం కట్టుబాట్ల గురించి తెగ మాట్లాడతాం. అందరికీ ఏవో కట్టుబాట్లు ఉంటాయి. కుల కట్టుబాట్లు ఉంటాయి, ప్రాంతీయ కట్టుబాట్లు ఉంటాయి, గ్రామ కట్టుబాట్లు ఉంటాయి, ఇలాగా రకరకాల కట్టుబాట్లు. ఈ కట్టుబాట్లన్నీ కూడా, ఈ కట్టుబాట్ల గురించి మన ధర్మశాస్త్రాల్లో ఉన్నాయా అంటే ఏవో కొన్ని కనపడవచ్చు, చాలా వరకు కనిపించకపోవచ్చు కూడా. ఇవన్నీ శాస్త్రాల్లో ఉండేవి కాదు. కానీ మనము ఒక ప్రాంతంలో ఉండో లేకపోతే ఆ విధంగా పరిణామ క్రమంలో ఏర్పాటైంది. పెద్దల ద్వారా ఎవరో ఒకరు ఏర్పరచి ఉండవచ్చు. ఆ గ్రామాలకు చెందిన వాళ్ళు, ఆ కుల పెద్దలు, కులాలకు చెందిన వాళ్ళు, లేదంటే ఆ కుటుంబంలో పూర్వము కట్టుబాటు ఎవరో ఒకరు ఏర్పరచుంటారు. దాన్ని అలాగా పారంపరాగతంగా మనం పాటించుకుంటూ వస్తూ ఉంటాం అనమాట. కట్టుబాట్లన్నీ సాధారణంగా ఇలాగే ఏర్పడతాయి. కట్టుబాట్లన్నీ కూడా శాస్త్ర సమ్మతమేనా అంటే ప్రశ్నార్థకమే. రకరకాల పరిస్థితుల్లో రకరకాల వ్యక్తుల చేత ఏర్పాటు చేయబడినవి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒక కుటుంబానికి, ఒక వ్యక్తికి లేదా ఒక సమాజానికి హితకరమైనంత వరకు కూడా ఈ కట్టుబాట్లన్నీ ఆరోగ్యకరమే, పాటించవచ్చు, తప్పేమీ లేదు. కానీ మనుషుల్ని పాడు చేసే విధంగా, అలాగే మనుషుల్ని అవమానించే విధంగా, జీవితాలను నాశనం చేసే విధంగా, సమాజాన్ని విచ్ఛిన్నం చేసే విధంగా ఈ కట్టుబాట్లు మారిపోయిన రోజున ఈ కట్టుబాట్లను ఇంకా పాటించాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేస్తే బాగుంటుంది. ఇంతకీ ఈ కట్టుబాట్ల గురించి ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకు చెప్పుకుంటున్నామో, అవసరం ఏమొచ్చింది అనుకుంటారేమో. అవసరం వచ్చిందండి. ఒక అతి గొప్ప కట్టుబాటును చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను, చాలా బాధపడ్డాను కూడా. వీడియో చేయకుండా ఉండలేకపోతున్నాను, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఒకవైపున దేశంలో నాగరికత బాగా ఎక్కువైపోయి, ఆధునికత బాగా ఎక్కువైపోయేసేసి చిన్న చిన్న పసిగుడ్డులు, పసిబిడ్డలు, నెలల ఆడపిల్లల్ని కూడా రేపులు చేసేస్తుంటే, చిన్న పిల్లల్ని, పుట్టిన పిల్లల దగ్గర నుండే లైంగిక వేధింపులకి ఎంతోమంది పసిబిడ్డల్ని, ముక్కు పచ్చలారిన పసిబిడ్డల్ని లైంగిక వేధింపులకు గురి చేసి చిదిమేస్తూ ఉంటే, ఇదే భారతదేశంలో కొన్ని చోట్ల మారుమూల ప్రాంతాల్లో కట్టుబాట్ల పేరుతోటి పశువుల కంటే హీనంగా ప్రవర్తిస్తూ ఉన్న ఒక ఘట్టము ఈ మధ్య న్యూస్లో వచ్చింది. ఒరిస్సాలో ఒకవైపున కంజామధ్య అనే ఒక గ్రామంలో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. వాళ్ళు దూరం బంధువులు కూడా అవుతారట. ఒక ఊర్లో వాళ్ళే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ప్రేమించుకున్నారనమాట. సరే, ఇంట్లో ఎలాగో ఒప్పుకోరులే అనేసి ఏమనుకున్నారేమో, ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. పారిపోలేదు, ఇంకా పారిపోదాం అనుకున్నారు. ఈ లోపలే ఊర్లో వాళ్ళకి పట్టుబట్టారు. పట్టుబడిన తర్వాత గ్రామ పెద్దలు పిలిచి రచ్చబండ దగ్గర పంచాయతీ పెట్టారు. ఎందుకు ప్రేమించుకున్నారో, ప్రేమించుకోవడం నేరము, నోరు మూసుకుని పెళ్లి చేసుకోవాలి, ప్రేమ గీమ ఈ ఊర్లో కుదరదు అనేసి పంచాయతీ అయితే జరిగింది. తర్వాత ఆ పంచాయతీలో ఇంకొక విషయం తెలిసింది. ఏంటో తెలుసా? వీళ్ళిద్దరూ బంధువులు కదా, బంధువులు అయినా సరే ఆ బంధుత్వం అంతా బేరపిచ్చి బంధుత్వం అంతా కలుపుకుంటే ఆ అమ్మాయికి ఈ అబ్బాయికి కొంచెము వరస మారాయట. అంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేసుకోవడానికి కూడా వరస కరెక్ట్గా లేదు. ఆ విషయం ఈ బంధుత్వాలన్నీ బేరపిచ్చి బంధుత్వాలన్నీ ముందేసుకొని కలపగా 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 తేరిన విషయం అన్నమాట. ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి ఇద్దరికి పెళ్లి చేసుకునే వరస లేదు అని. ఆ విషయం పాపం వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళకి తెలియక ఏదో ప్రేమించేసుకున్నారు, అయిపోయింది కదా. ఇదేదో పెద్ద మహా అపరాధం అయినట్లుగా పిల్లలిద్దరిని, ఆ పిల్లని ఆ పిల్లాడిని ఇద్దరిని గ్రామస్తులు కర్రతో దారుణంగా పశువులను బాదినట్టు బాదుకుంటూ ఈ నాగలికి ఇద్దరిని ఎద్దుల్ని కడతారు చూసారు, ఆ ఎద్దుల ప్లేస్లో వీళ్ళిద్దరిని నాగలికి కట్టి వెనక నుండి కొడుతూ పొలం దున్నించేశారు ఆ అమ్మాయి అబ్బాయితోటి. అలా చాలాసేపు ఎర్రటి ఎండలో పొలం దున్నించి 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 అంతా అయిపోయి శిక్ష పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని మళ్ళా తన్నుకుంటూ ఆ గ్రామంలో ఉన్న దేవాలయం దగ్గర తీసుకువెళ్ళి శుద్ధి కర్మలు నిర్వహించారు వీళ్ళిద్దరికి. ఎందుకు శుద్ధి అంటే ఆ అమ్మాయి ఈ అబ్బాయి ఇద్దరు వరస కాదట, కానీ తెలియక ప్రేమించుకున్నారట, పెళ్లి చేసుకోవాలనుకున్నారట. ఈ అపచారానికని వీళ్ళిద్దరినీ పశువులను చేసి నాగలకు కట్టేసి ఊరు ఊరు వాళ్ళని తన్నుకుంటూ పొలానికి తీసుకెళ్ళి ఎర్రటెండలో సాయంత్రం వరకు పొలం దున్నిచ్చి అయిపోయిన తర్వాత అక్కడి నుంచి దేవాలయానికి తీసుకెళ్ళి వీళ్ళిద్దరికీ ఆ అపచారం పోవడం కోసం, ఆ పాపం పోవడం కోసము శుద్ధీకరణ చేశారట. మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి కట్టుబాట్లు మారినా మారకపోయినా సరే మారుమూల ప్రాంతాల్లో సెల్ ఫోన్లు అయితే వచ్చేసాయి కదా, వాళ్ళు ఎవరో గారి మొత్తానికి ఈ జరుగుతున్న తతంగాన్ని సెల్ఫీ తీసి పడేశారు, వీడియో తీసేశారు, తీసేసి సామాజిక మాధ్యమాల్లో వదిలారనమాట. దాంతో పోలీసులు అక్కడికి వెళ్ళేసేసి మొత్తం అంతా ఎంక్వైరీ చేసి ఆ ఊర్లో చాలా మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. నాకైతే ఒక విషయానికి ఏమనిపించిందో తెలుసా, ప్రేమించుకున్న దానికి వీళ్ళు ఇంత పని చేశారంటే ఈ ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసేవాళ్ళు, ఆడ పసిబిడ్డల మీద లైంగిక వేధింపులకు పాల్పడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కానీ ఆ ఊరు తీసుకెళ్ళి వదిలితే వాళ్ళు ఏ శిక్షలు అమలుపరుస్తారా అనిపించింది నాకు. ఏదో తెలిసి తెలియక కొరతనం ఆకర్షణలో పడి ప్రేమించుకునే వాళ్ళకి ఇద్దరు శిక్షలు వేశారంటే ఇలాంటి వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళిపోతే కోర్టుల కంటే ఆ ఊరు తీసుకెళ్ళి విడిచేస్తే శిక్షలు బాగా భారీగా ఉంటాయేమో అనిపించింది నాకు. కానీ దేశం ఒకవైపునంత డెవలప్ అయిపోతే మారుమూల ప్రాంతాల్లో విషయాలు అలా ఉన్నాయి చూడండి, అది కూడా దేవుడి పేరు చెప్పుకొని ఆలోచించండి ఒక్కసారి. ఇప్పుడు ఈ పిల్లల దగ్గరికి వెళ్ళేసేసి మీ ఆచారాలు ఎలాంటివి, మతం మారండి అని మిషనరీ వాడు పోయాడంటే ఈ పిల్లలిద్దరూ మతం మారిపోతారా మారిపోరా చెప్పండి. మన శాస్త్ర గ్రంథాలలో ఈ కట్టుబాటు ఉందా? ఎవరైనా ప్రేమించుకుంటే వారిని ఈ విధంగా గొడ్డును లాక్కున్నట్టు లాక్కుని వెళ్ళేసేసి నాగలు కట్టేసి పొలం దున్నిచ్చారని, ఆ తర్వాత దేవాలయం దగ్గర తీసుకొచ్చి శుద్ధి కర్మలు చేయాలని శాస్త్ర గ్రంథాలలో ఎక్కడుంది చెప్పండి? ఎక్కడా లేదు. వీళ్ళ ఊరి పెద్దలు ఎవరో ఏ తరం వారో కట్టుబాటు ఏర్పాటు చేశారు, ప్రేమించుకుంటే గ్రామంలో ఎలా చేయాలి అని. ఆ కట్టుబాటుని వీళ్ళు తూచా తప్పకుండా భగవద్గీతలో పరమాత్ముడు వాక్కు అన్న రేంజ్లో పాటించుకుంటూ వస్తున్నారు. ఎలాగా 5G cell ఫోన్లో లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది ఈ రోజుల్లో కూడా. అందుకే నేను ఎప్పుడూ చెప్తుంటా, శాస్త్రాల్లో లేనివి, కట్టుబాట్ల పేరుతోటి అతి చేష్టలు, కొన్ని ఆచారాల పేరుతోటి అతి చేష్టలు, వీటి వలన మంచి కంటే కూడా చెడే ఎక్కువ. ధర్మానికి ఇలాంటి విషయాల పట్ల దెబ్బ ఖచ్చితంగా జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ధర్మానికి డ్యామేజ్ ఇలాంటి విషయాలన్నీ కూడా. కుటుంబ కట్టుబాట్లైనా, గ్రామ కట్టుబాట్లైనా, ప్రాంతీయ కట్టుబాట్లు లేవు ఆచారాలైనా సరే ఆరోగ్యకరమైన పరిస్థితి ఉన్నంత వరకే పాటించాలి. ఇవి పాటించడం వలన ఇది ప్రయోజనము అనేది స్పష్టంగా క్లారిటీ ఉన్నప్పుడే పాటించాలి. ఆ క్లారిటీ మిస్ అయినప్పుడు ఇంకా పాటించాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని పరిస్థితుల్లో ఎప్పుడు ఏర్పాటు చేసి ఉండవచ్చును, అవి ఇప్పుడు మనకు అవసరం లేకపోవచ్చు. ఇప్పుడు అప్డేట్ అయిపోతున్నాము. ఇహ వాటిని విడిచిపెట్టేయడం మంచిది. విడిచిపెట్టేయకుండా ఇహ మేము ఉన్నంత వరకు, మా గడ్డ ఉన్నంత వరకు ఇదిలాగే జరగాలి అంటే అంతమంది గ్రామస్తులు ఉన్నారు, ఇది కరెక్టా కాదా, ఎందుకు ఇవన్నీ అని ఆలోచన ఉందా? వాళ్ళని కూర్చోబెట్ట చెప్పొచ్చు కదా, మీరు ప్రేమించుకున్నారు కానీ ఇది వరస కాదు, ఇది తప్పు, వదిలేయండి, ఎవరిది వాళ్ళు చూసుకోవాలి, ఏదో తెలిసక తెలియచేశారు, ఇహ చేయకండి అనేసి ప్రేమగా కూర్చోబెట్టి చెప్తే కూడా వాళ్ళు వింటారు కదా. మనుషుల్ని పశువులుగా మార్చేస్తారా, నాగలకు కట్టేస్తారా? ఎంతటి ఆటవికమైన సమాజం అంటే ఆ పక్కన దేశం డెవలప్ అయిపోయి ఆడపిల్లలు ర్యాకెట్లో దూసుకొని పోతుంటే చంద్రమండలానికి, ఓ పక్కన ఆడపిల్లలు నాగలకు కట్టేసి పశువుని చేసేసి పొలం దున్నిస్తారా? మన పవిత్రమైన భారతదేశం ఇంకా డెవలప్ అవ్వాల్సిన, ఏ విధంగానూ భౌతికంగాను అలాగే జ్ఞానవంతంగాను డెవలప్ అవ్వాల్సిన ప్రదేశాలు, మారుమూల ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ ప్రజలను ఎడ్యుకేట్ చేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. మన హిందూ సంఘాలు వాళ్ళు ఎవరైనా కూడా అక్కడ లోకల్ వాళ్ళు చక్కగా ఎడ్యుకేట్ చేసేసి ఇలాంటి కట్టుబాట్లను తీసేయకపోతే ఏ పాస్టరో మిషనరీలో వస్తారు, శుభ్రంగా ఊరు ఊరిని మతం మార్చేస్తారు. ఇప్పటికే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో, బీహార్ లాంటి ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో గ్రామాలనే మిషనరీలు వెళ్ళి ఆక్రమించేసి మతాలు మార్చేస్తారు. ఎలాగో తెలుసా? ఇలాంటి అవివేకమైన అక్కర్లేని ఆచారాలను ఏలెత్తి చూపించి ఇది మీ ధర్మంలో ఉంది, మీ దేవుడు ఇలా పెట్టాడు, ఇది కరెక్ట్ కాదు, మా మతంలోకి రండి. వాస్తవం చెప్పాలంటే మన దేవుడు ఇవి పెట్టాడా? మనకు అసలుకి మన సనాతనమైన వాన్మయం లేదు, ఇలాంటి నీచమైన విషయాలు ఉన్నాయా? ఒక ఆడపిల్లని తీసుకుని నాగలకు కట్టేసి లాగి ఈడ్చేయండి అనే విషయం ఎక్కడుంది? లేకపోయినా కూడా ఆచారాల పేరుతోటి మనమే క్రియేట్ చేసుకోవడం, కట్టుబాట్ల పేరుతోటి వాటిని అసలుకి ఆరోగ్యకరము కాదు, ప్రమాదకరము, ప్రస్తుతానికి అవసరం లేదు అనే సిచ్యువేషన్లో కూడా ఆచరింపజేయడం. ఏ పాస్టర్ మిషనరీ వాళ్ళు వచ్చేసి ఇది కరెక్ట్ కాదు, మీ ధర్మమే తప్పు, మా ధర్మంలోకి వచ్చేయండి అనేసి మతం మార్చేయడం. ఇవి బాగా పెరిగిపోతున్నాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి అక్కర్లేని కట్టుబాట్లు, వీటిని అనాచారాలు అంటారు, దురాచారాలు అని కూడా అంటారు అన్నమాట. మూఢ విశ్వాసాలు ఇవన్నీ కూడా, వీటిని ఎక్కడికక్కడ విడిచిపెట్టుకోవాలి. వీటికి సనాతన ధర్మానికి అసలు ఏ విధమైన సంబంధం లేదు.
ఆడపిల్లల్ని ఎంతో రక్షించుకొని, గౌరవించుకొని, ప్రేమించి ఆదరించాలి, మర్యాదగా చూడాలి. ఆడపిల్లలు శక్తి స్వరూపిణులు అని మనకి సనాతన ధర్మశాస్త్రాలు చెప్తూ ఉంటే ఆడపిల్లలు నాగలు కట్టేసేసి బరబర ఇడిచి పొలం దూనే చేసేసి అవమానించటము, ఆ పిల్లని ప్రేమించిన నేరానికి ఆ అబ్బాయిని అవమానించడము, ఇవనికి ఏ ధర్మశాస్త్రాల్లో రాస్తుందని కట్టుబాటు పెట్టారు? ఎంత అవివేకం! మరలా దీనికి గుడి సాక్షి, గుళ్ళోనేమో శుద్ధి కార్యక్రమాలు అంటే ఏం శుద్ధి కార్యక్రమాలు, ఏం అపచారం చేస్తారు నా పిల్లలు? ఏ విధంగా కూడా మూఢ విశ్వాసాల్లో నుండి హిందూ ప్రజలు బయటికి రావాలి. అంధవిశ్వాసాలకు అసలు సనాతన ధర్మంలో తావు లేదు. ధైర్యంగా, ప్రశాంతంగా, ఆత్మవిశ్వాసంతో, స్వాభిమానంతో బ్రతకమని సనాతన ధర్మంలో ఉంది. కానీ ఇవన్నీ ఏమిటి పిచ్చాచారాలు? ఎక్కడుండొచ్చాయి దురాచారాలన్నీ కూడా? ఇవి ఉంటే హిందుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇలాంటివి ఏమైనా కూడా ప్రాంతీయంగాను, కుటుంబ పరంగాను, సామాజికంగాను ఉన్న కొన్ని కట్టుబాట్లు దురాచారాలుగా ప్రబలే ప్రమాదం ఉన్నప్పుడు వాటిని కట్ చేసి పడేయాలి, తీసేయాలి. ఒక సామాజిక పరమైన అవగాహన కోసం ఈ వీడియో. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.